గైస్ దిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఫిషింగ్ చేసే లొకేషన్ ఇదే. రెండు వైపులు ఉంటుంది, చూపిస్తా. ఇది మన హైదరాబాద్కి వెళ్ళే మంజీరా వాటర్ లైన్ ఇది. ఇది ఈ రెండు వైపులా ఫిషింగ్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. చెట్టు వండుకొని పెరిగేసింది ఇదైతే. మనం వెళ్ళే లొకేషన్ ఇప్పుడు అది.
మీరు కూర్చున్నా కనబడుతుంది
వాళ్ళకి వెళ్ళొచ్చు. ఆడ సిమెంట్ మీద కూర్చొని గిట్ట కొట్టాలని అది గిట్ట ప్లాన్ ఉంది. అడుగుతుంది గద్దె గద్దె మీద కూర్చొని కొట్టాలి. మస్తుంది అమ్మిడ కూర్చుంటే తెల్లారిన సరే పొద్దు మిగిలిన సరే ఏం తెలియదు.
చూసుకుంటూ పోవాలి ఇక పాముంటుంది పోవాలి.
రైట్, లొకేషన్ రీచ్ అయ్యాను. గాయస్, ఈ slingshot ఎలా సెట్ చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, అలా సెట్ చేసుకోవాలి. సార్ చెక్ చేయాలి ఇట్లా ఒకటి రెండు సార్ చెక్ చేసుకొని కొంచెం గుంజుకోవాలి. ఇట్లా కొంచెం గుంజుకుంటే ఫ్రీ వచ్చింది అనుకో, అప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పటిదాకా నా వెనకాల ఉన్న వాటర్ మొత్తము దగ్గరికి వెళ్తే రిఫ్లెక్ట్ అవుతుంది, లోపల ఉన్న చేప కనబడట్లేదు. అందుకే లొకేషన్ మారుద్దామని ముందుకెళ్తున్నా.
వర్షం ఎక్కువైతుందారా? వర్షం ఎక్కువైతుంది. దిబా కింద
నా అదృష్టం ఏంటంటే లాక్ తీయకుండా అలాగే కొట్టేసిన, ఇక రిటర్న్ వచ్చి తాకకుండా తాడు తెగి వెళ్ళిపోయింది. సో అసలు ఏం కాలేదు, తీసుకోవాలి. నాట్ లోపల పడిపోయింది, తీసుకుందామని చూస్తున్నా.
తీసుకొస్తాను లేవు.
కొద్దిగా తాడు పైన నీళ్ళ వరకు వచ్చి తేలి ఉంది, అందుకే దాన్ని కొంచెం స్టిక్ తోటి తీసుకొని పైకి తీసేసుకుందామని స్టిక్ యూజ్ చేసి తీసుకుంటున్నా.
నీళ్ళు తాళగున్నాయి కాబట్టి నడుస్తుంది. గడ్డకు వచ్చి వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం, ఇది వద్దు. గడ్డ
గైస్ మనకి ఇట్లా వాటర్ డౌన్ ఉంటే బెటర్, మంచిగా కనబడుతుంది ఇక్కడ సైడ్ నుంచి. అక్కడ సైడ్ ఏమవుతుందంటే ఈక్వల్ నా హైట్ ఉండేసరికి వాటర్ రిఫ్లెక్ట్ అయ్యి లోపల ఉన్న చేప కనబడట్లేదు నాకు.
తిరడి కురుకొస్తున్నాయి అన్నీ. రౌట్ వస్తుంది, రౌట్
ఇప్పుడు ఎండ వచ్చింది, ఏం కనబడుతుంది నా ఎండల
రౌట్ వస్తుంది, పాంప్లెట్
నా కంటిన్యూ
వస్తుంది గుంపంతా నీ దగ్గరికి.
ఇప్పుడు వచ్చింది అన్న, ఇది కనబడుతుంది క్లియర్గా.
వీడియో క్యాప్చర్ అయిన ఫిష్లన్నీ. అమ్మ ఏదో సముద్రంలో పిల్ల చేపలను చూసినట్టుంది ఇందులో కెమెరా చూస్తే.
కొంచెం మరి ఇంకా ముందు పట్టింది, అది పర్ఫెక్ట్గా ఆగుతుంది.
బా దాని పక్కకే పోతుంది అది. వస్తుంది మళ్ళీ వస్తుంది, ఎక్కడ పోతుంది.
అంటే మళ్ళీ వస్తుంది, అది
దానే తీస్తుంది వీడియో.
ఇంకోటి వస్తుంది. చూడండి గైస్, ఒక్కొక్క చేప ఎంతెంత పెద్దగా ఉన్నాయి, ఎట్లా తిరుగుతున్నాయి నీళ్ళల్లో, ఎంత క్లియర్ కనబడుతున్నాయి చూడండి అవి. ఈ చేపలు తెరిచేపు కాగానే అక్కడ తిరగబోయినాయి, మళ్ళీ వచ్చిందా కానీ అట్లా కూర్చున్నా, మళ్ళీ అవి రాగానే పోతున్నాయి. గైస్ ఫస్ట్ టైం నేను slingshot తోటి చేపను కొట్టి పట్టడం చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. అసలు ఈరోజు పడితే లేదా అనిపించింది అసలు, ఎందుకంటే షార్ట్స్ చాలా మిస్ అవుతున్నాయి. ఫైనల్గా ఒకటైతే తాకింది నాకు.
చూసారు కదా ఇట్లా దిగింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇది దెబ్బకు పానం ఇడిచింది. ఇది దిగగానే ఇంచి ఇంచి కూడా కదులుతలేదు. ఓ అయ్యా, చాలా బలంగా దిగింది ఫ్రెండ్స్. బా వెళ్ళిపోయింది ఇక్కడికి. అక్కడ పానం గిట్లేదు, లైట్గా కదిలి కదిలినట్టు కదులుతుంది. దీన్ని ఏం చేస్తాం, కవర్లు వేస్తాం అంతే.
అంతే గైస్, ఇప్పటివరకు అయితే అసలు నేను ప్రాక్టీస్ చేద్దామని వచ్చిన, అసలు పడితే పడే అనుకున్నా కానీ ఫైనల్గా నా ప్రాక్టీస్ సక్సెస్ కావడానికి ఒక్క చిన్నదన్నా పట్టిన అసలు చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ తగిలినప్పుడు పడడం. గైస్, వీడియో నచ్చితే please subscribe and like the video.